యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందులలో..కామన్ కేటుగాళ్ళు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చేసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. అధికార పార్టీ ఏదైనా కావచ్చు, అది తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు తర్వాత వైకాపా పార్టీ కావచ్చు. పులివెందులలో కేటుగాళ్ళు కామన్. జూదాలు కావచ్చు, ఆ తర్వాత మటగా కావచ్చు, ఆ తర్వాత ఇతర రకాలైన దౌర్జన్యాలు కావచ్చు, అరాచకాలు కావచ్చు, రేషన్ బియ్యం దొంగ తరాలు కావచ్చు, ఏ టు జెడ్ అన్ని కూడా అరాచకాలు అనేటివి కామన్ గానే జరుగుతూ ఉంటాయి. ఏ పార్టీ అయినా సరే, ఏ ఏ అధికార పార్టీ అయినా సరే, ఏ ప్రతిపక్ష పార్టీ అయినా సరే, ముఖ్యంగా ఈ కేటుగాళ్లను వాడుకుంటూ ఉంటారు. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ కేటుగాళ్ళు కామన్ గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. అధికారులు వాళ్ళ కనసంలోనే మెలుగుతూ ఉంటారు. అది పోలీసులు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు. అధికారం తెలుగుదేశం పార్టీ వచ్చిందనుకో, ఆ వైకాపాలో ఉండేవాళ్ళు కావచ్చు, తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళు కావచ్చు, ఆ కేటుగాళ్ళు అధికార పార్టీలోకి జంప్ అవుతారు. పక్కటి బందీగా అధికారులను సపోర్ట్ చేస్తూ, పకడ్బందీగా నాయకులను వాడుకుంటూ భూ కబ్జాలు కావచ్చు, ఇసుక దందాలు కావచ్చు, ఆ తర్వాత మటకాలు కావచ్చు, జూదాలు కావచ్చు, ఆటోమేటిక్గా అధికార పార్టీ పక్షం నాయకులను కన్సల్ట్ అవుతూ ఉంటారు, అధికారులను కన్సల్ట్ అవుతూ ఉంటారు. పోలీస్ అధికారులకు లంచం ఇచ్చే పనిలో వాళ్ళ పని వాళ్ళు కానిస్తూ ఉంటారు. వాళ్ళకు కావాల్సింది కేవలం పని జరగాల్సిందే. అది ఏ పార్టీ అయినా సరే, తెలుగుదేశం పార్టీ వచ్చినా, కాంగ్రెస్ పార్టీ వచ్చినా, ఆ తర్వాత వైకాపా పార్టీ వచ్చినా, భారతీయ జనతా పార్టీ వచ్చినా కామన్ గా వాళ్ళ పని వాళ్ళు కానిస్తూ ఉంటారు. ఇది సర్వసాధారణంగా జరుగుతున్న అంశమే. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్పుకోవాల్సి వచ్చింది అంటే, మన పులివెందులలో ఓ ప్రముఖ దినపత్రికలో ఎక్కడ చూసినా దందా అధికార పార్టీ వాళ్ళు చేస్తూ ఉన్నారు అని ఆరోపణలు వచ్చాయి. ఎందుకు ఈ ఆరోపణలు వచ్చాయి అంటే, గతంలో వైకాపా వాళ్ళు చేసిందే వాళ్ళు కూడా ప్రస్తుతం చేస్తూ ఉన్నారు. నేర్పించింది వాళ్ళే, పాత కేటుగాళ్లే. పాత కేటుగాళ్ళు మళ్ళీ కొంతమంది అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతూ దారులు చూపిస్తూ ఉన్నారు. సేమ్ టు సేమ్ జరిగింది అనేది నేను ఆ ప్రముఖ దినపత్రికలో పులివెందుల్లో వచ్చిన అరాచకాల గురించి, పులివెందుల్లో వచ్చిన దోపిడీ గురించి ఆ ప్రముఖ దినపత్రికలోకి వచ్చిన దాన్ని, ఆ అంశాన్ని నేను తీసుకుని ఇక ఈ విధంగా నేను వీడియో ఇవ్వదలిచా. అంటే కేటుగాళ్లకు కేటుగాళ్ళు అనేవాళ్ళు కామన్, వాళ్ళు కావాల్సింది అధికార పార్టీ ఏదైనా సరే, అధికారులను ఏ విధంగా లొంగ తీసుకోవాలి, పాత అధికారులను ఏ విధంగా లొంగ తీసుకోవాలి, అధికారులకు ఏ విధంగా వల వేయాలి, అన్నీ కూడా ఆ ప్రతి కార్యాలయంలో పాత సిబ్బంది ఉంటుంది కనుక ఈ కేటుగాళ్ళు అధికార పార్టీని వినియోగించడంలో సర్వసాధారణంగా ఈ తతంగం కొనసాగుతూ ఉంటుంది. అధికారులకు డబ్బు కావాలి, నాయకులకు డబ్బు కావాలి, ఆ తర్వాత ఇతర రకాలైన అసంఘిక కార్యక్రమాలు జరిపే వాళ్ళకు డబ్బులు కావాలి. డబ్బు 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 ప్రధానం. కేటుగాళ్ళు కామన్, అది ఏ అధికార పార్టీ అయినా సరే అనేది నా ఈ చిన్న వీడియో. నేను ఎందుకు మళ్ళీ ఈ విషయం చెప్తూ ఉన్నానంటే, బాపట్లలో ఒక ఎమ్మెల్యేకి లంచం ఇవ్వజూపుతారంట రేషన్ దారులు, దొంగ రేషన్ అమ్ముకునే వాళ్ళు. ఆయనకు ఏదో లబ్ధి చేకూరే విధంగా ఏదో ఎండి కిరీటం ఇవ్వాలి అని దాదాపు అది ముప్పై ఐదు వేలు అవుతుంది అని, ఏ ఎందుకు నాకు ఈ ఇస్తున్నారు, నేను ఎమ్మెల్యే అయినా అని ఎందుకు ఇస్తున్నారు అంటే వాళ్ళ తతంగం ఏమిటి అంటే రేషన్ బియ్యాన్ని వాళ్ళు దొంగగా అమ్ముకునే వాళ్ళు అంట. అంటే అవినీతిని ఎవ్వరూ రూపుమాపలేరు. కేటుగాళ్ళు కామన్ అనేది బాపట్ల ఎమ్మెల్యే ఒక ప్రముఖ మీటింగ్ లో చెప్పాడు. అంటే అది పులివెందులలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడైనా కావచ్చు, కేటుగాళ్ళు కామన్. డబ్బు డబ్బు, అధికారులకు డబ్బు కావాలి, నాయకులకు డబ్బు కావాలి, అధికార పార్టీ ఉండాలి. కేటుగాళ్ళు అనే వాళ్ళు ఎక్కడైనా ఉంటారు అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని ఉద్దేశించి ఎవరిని తప్పులు పట్టడానికి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరగల కృష్ణయ్య. నమస్తే.